హాయ్ అండి, ఆఫ్టర్ karthika masam తర్వాత బిర్యానీ తింటున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉంది. మా హస్బెండ్ బుక్ చేసి ఇచ్చారు. ఆంధ్ర విందుని హోటల్ ఉంది మేమున్న ఏరియాలో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ అంటే మాకు చాలా అంటే చాలా ఇష్టం నాకు. అది స్పైసీగా ఉంటేనే నాకు ఇష్టం, స్పైసీగా లేకుంటే అస్సలు తినేలేదు. అందుకోసం ఈ హోటల్లో చాలా అంటే చాలా స్పైసీగా ఉంటుంది. ఇది హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ. నాన్న హ్యాపీ హ్యాపీ ఓకే.
నేను కూడా.
Teenu happy good. Hi అండి, చూసారా బిర్యానీ ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కొంచెం తిన్నాను, స్పైసీగా ఉంది. ఇదో మా పాపకు లెగ్ పీస్ వచ్చింది. కర్డ్ వేసుకుంటున్నారు, స్పైసీగా ఉందని కర్డ్ వేసుకుంటున్నారు మా పాప. బాబుకి వేసిస్తుంది దాంట్లో.
బాయ్.
నాన్న టింకు టింకు హాయ్ చెప్పు.
Hi
hi hello.
hi hello.
Biryani ఇందులో వేసి మిక్స్ చేశాను.
చాలా ఇష్టంగా, చాలా అంటే చాలా ఇష్టంగా ఆత్రంగా తింటున్నానండి బిర్యానీ. నాకు బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాలాగే biriyani lovers ఎవరైనా ఉన్నారా? ఉంటే కనుక తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ మా పిల్లలు ఆ పక్కన కూర్చొని తింటూ ఉన్నారు. వాళ్ళకి వాటరు చాలా స్పైసీగా ఉండింది. బాబు అయితే తినలేదు, కానీ తర్వాత నేను తినిపించాను, కొంచెం కర్డ్ వేసి తినిపించాను. ఇక్కడ నేను వాళ్ళకు చెప్తూ ఉన్నాను, ఎవరు కంప్లీట్ అయ్యేంత వరకు లేకూడదు అని. మా పాప అయితే తినింది, ఒక లెగ్ పీస్ తినేసి కొంచెం అయితే తినింది, పర్లేదు తను మాత్రం తింటే ఓకే. నేనైతే కంప్లీట్ అయ్యేంత వరకు లేకుండా తిన్నాను. అంటే చాలా రోజుల తర్వాత కదా, పైగా నాకు చికెన్ కర్రీస్ అలా నచ్చవు. ఫ్రై కానీ ఇలా బిర్యానీ కానీ అయితే నేను చాలా ఇష్టంగా తింటాను. అందుకోసమే మా హస్బెండ్ తను బుక్ చేయించుకున్నాను. తనైతే బుక్ చేయించేశారు. చాలా ఇష్టంగా తిన్నాను. Thank you, thank you చిన్న. Thank you for watching my videos. Please subscribe our channel. Thank you.